Hey guys, welcome to channel Dream House అండి. సో గైస్, ఇప్పుడు మనకు బ్యాక్ సైడ్ లో వచ్చేసి ఈ ల్యాండ్ కనిపిస్తుందా? ఇది వచ్చేసి మన దేవనగర్ లో ప్రజెంట్ సేల్ ఉందండి. సో దీని సైజెస్ ఎంత ఉన్నాయి, ఏంటి, ఇవన్నీ కూడా మీకు క్లారిటీ చెప్పాలంటే ఫస్ట్ వీడియో స్టార్ట్ చేద్దాం. సో వీడియో స్టార్ట్ చేసిన తర్వాత చాలా షార్ట్ గా ఉంటుందండి వీడియో. సో ల్యాండ్ గురించి కాబట్టి పెద్దగా ఏముండదు. సో లేట్ చేయకుండా మనం అయితే ఫస్ట్ ఛానల్ ఇంట్రో చేసుకొని దీని గురించి డీటెయిల్స్ చెప్దాం. Okay, let's start. So guys, ఈ అడ్రస్ ఎక్కడ ఉందంటే మనకు వచ్చేసి వీడియో స్టార్టింగ్ లో చూసుకుంటే మనకు వచ్చేసి వినాయక్ గారి దగ్గర, వినాయకుని నిమజ్జనం చేసే ప్లేస్ దగ్గర నుంచి స్ట్రైట్ గా ఎలా ముందుకు వచ్చేస్తే మనకు వచ్చేసి ఇక్కడ ల్యాండ్ అనేది ఫ్రీగా ఉందన్నమాట పెద్దగా. అండ్ ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు, మొత్తం చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయి. అండ్ కేసీ కెనాల్ పక్కనే అనమాట ఇది. మీరు బ్యాక్ సైడ్ లో కేసీ కెనాల్ చూసుకుంటే కేసీ కెనాల్ పక్కనే మెయిన్ రోడ్ ఉంటుంది. సో ఆ మెయిన్ రోడ్ కి దగ్గరనే అనమాట ఈ ల్యాండ్ అయితే సేల్ ఉంది. సో చూసుకోవచ్చు, ల్యాండ్ అయితే చాలా విశాలంగా ఉంది గైస్. సో వచ్చేసి చాలా పెద్దగా ఉందన్నమాట. ఇది ఒక షాప్ పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా మెయింటెనెన్స్ చేసి ఒక షెడ్ వేసుకొని ఏదైనా వర్కింగ్ షాప్స్ నడుపుకోవడానికి కానీ, లేకపోతే ఇల్లు కొనాలనుకుంటే ఒకవేళ ఇల్లు కోసం తీసుకున్నారనుకుంటే కూడా చాలా పెద్దగా ఉంటుంది. లేదు ఏదైనా కొంచెం బిజినెస్ లాంటిది పెట్టుకోవడానికి, మాకు ఏదైనా వెహికల్స్ పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి మాకు ఒక ప్లేస్ కావాలంటే కూడా ఈ ప్లేస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో దీన్ని కొనుక్కుంటే మనకి మీకు చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది చాలా స్పేస్ పెద్దగా ఉంది. దేవనగర్ లో, కర్నూలులో, అది కూడా కేసీ కెనాల్ పక్కనే అంటే అంత ఈజీ కాదండి. సో దీని కాస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకు చూసుకుంటే వాటర్ ఫెసిలిటీస్ కోసం ఇక్కడ మోటార్ చూడండి. సో మోటార్ ఉంది మనకు. సో మోటార్ ఉంది. అండ్ ఇక్కడ వాటర్ వచ్చేసి డైలీ వస్తాయండి. సో డైలీ మార్నింగ్ పూట దేవనగర్ లో వాటర్ అనేది వస్తుంది. సో మీకు ఎటువంటి వాటర్ ప్రాబ్లం అయితే ఉండదు. 24 అవర్స్ వాటర్ అనేది మనకు అవైలబుల్ గా ఉంటుంది అనమాట. సో కేసీ కెనాల్ పక్కనే కాబట్టి కూలింగ్ గా ఉంటుంది. అండ్ పక్కన చుట్టూ గ్రీనరీ అయితే ఉంటుంది. సో సౌండ్ పొల్యూషన్ లేకుండా ఉంటుంది. సో మీకు వచ్చేసి చూసుకుంటే ఈ ల్యాండ్ బ్యాక్ సైడ్ లో పుల్లారెడ్డి హాస్టల్ అండి. So Pulla Reddy hostel back side అనమాట ల్యాండ్ అయితే. సో చుట్టూ మంచి మంచి అపార్ట్మెంట్ ఉంటాయి. సో మీరు ఎవరైనా కొనుక్కొని దీన్ని హౌస్ కన్నా కట్టించుకుంటే చాలా మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. లేదు ఒకవేళ షాప్స్ పరంగా కానీ, లేకపోతే ఏదైనా లీజ్ కి తీసుకోవడం పరంగా కానీ చేసుకుంటే కూడా, మీరు కొని లీజ్ కి ఇచ్చినా కూడా ఇదంటే చాలా బాగా వస్తుంది అనమాట. సో స్పేస్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా ఫైనల్ మనకు కావాల్సింది ఏంటంటే ఇది సైజెస్ ఎంత ఉన్నాయి ఏంటి కదండి. సో సైజెస్ వచ్చేసి మీకు ఇలా 30, మనకు వచ్చే సైజెస్ లో ఇటు సైడ్ 30 ఉంటుందండి. అండ్ ఇలా ఈ లెంత్ చూసుకుంటే మనకు 68 అండి. అంటే ఇలా 30 ఉంటుంది, ఇలా 68. మనం దీన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు వచ్చేసి ఎంత వస్తుందంటే మీకు క్యాలిక్యులేట్ చేసి చెప్తానండి, వన్ సెకండ్. సో దీనికి వచ్చేసి మనం ఇలా 30, ఇలా 68 చూడండి, గుర్తుపెట్టుకోండి. అండ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. సో నార్త్ ఫేసింగ్ లో ఈ ల్యాండ్ అయితే సేల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనం క్యాలిక్యులేట్ చేస్తే 30 ఇంటూ 60 మనం వచ్చేసి ఇది క్యాలిక్యులేట్ చేసుకుంటే 4.68 అండి. సో 4.68 అనమాట దీనికి. సో దీనికి వచ్చేసి వీళ్ళు చెప్పేది ఒక సెంటుకి 16 లక్షలు. సో 16 లక్షలు అనమాట దీనికి చెప్పే వీళ్ళు ప్రైస్. సో మీరు 480 గానీ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే అది మీ ఇష్టం అని మీకు వదిలేస్తున్నాము. అండ్ ఈ ప్రైస్ వచ్చేసి ఫిక్స్డ్ అయితే కాదండి. సో స్లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు వచ్చి ఒకసారి ల్యాండ్ చూసుకోండి. మీకు ఏదైనా షాప్ పర్పస్ కానీ, బిజినెస్ పరంగా కానీ, లేకపోతే ఏదైనా ల్యాండ్ పరంగా కానీ కావాలంటే కూడా ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. సో మనకు వచ్చేసి వీళ్ళు 16 ల్యాక్స్ చెప్తున్నారండి, ఒక సెంటు 16 లక్షలు. సో ఫిక్స్డ్ అయితే కాదు, సో లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో వచ్చి చూడండి, చెక్ చేసుకొని మీకు కానీ నచ్చినట్టయితే ఈ ల్యాండ్ గురించి డీటెయిల్స్ మేము సెండ్ చేస్తాము. లేదు మీరు తెలుసుకోవాలి, మీరు వచ్చి చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ కింద పెడతాం చూడండి. సో మా కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఓకే, సో మీరు అందరికీ చాలా మంది డౌట్ ఉండొచ్చు, ల్యాండ్ అంటే ఇది రిజిస్టర్ అయిందో లేదని చెప్పి మీకు డౌట్ ఉందండి. సో దీనికి పట్టా ఉంది. ఆ పట్టా రీసెంట్ గా మన జగన్ గవర్నమెంట్ లో వచ్చేసి ఆ పట్టా రిజిస్ట్రేషన్ కూడా జరిగిందన్నమాట. సో దీనికి రిజిస్ట్రేషన్ కూడా ఉంది. సో దీనికి ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్ ప్రాబ్లమ్స్ లేదు అండ్ డబల్ రిజిస్ట్రేషన్ లాంటివి ఏం లేవు అనమాట. సో సింగిల్ రిజిస్ట్రేషన్ లో ఉంది అండ్ ఇది ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్న ల్యాండ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. దీనికి ఓన్లీ పట్టా ఒకటే కాదు, రిజిస్ట్రేషన్ తో పాటు ఉంది. సో ఇది అండి ఈ ల్యాండ్ గురించి. సో ఇలాంటి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే, మీరు ఇంకా తక్కువ బడ్జెట్ లో మంచి మంచి వీడియోస్, అది హౌస్ కానీ ల్యాండ్స్ కానీ ఇలాంటివన్నీ మీకు కావాలనుకుంటే మీరు చేయాల్సిన ఒకటే, మళ్ళీ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ ఆన్ లో పెట్టుకోండి. ఇలాంటి హౌస్ కానీ లేకపోతే ఇలాంటి ల్యాండ్స్ కానీ ఏదైనా మీరు సేల్ చేయాలి లేదా కొనుక్కోవాలనుకుంటే మా ఛానల్ ని మీరు ఫాలో అవ్వండి. ఆ ఫాలో అవడానికి ఎందుకంటే ఆ లైక్ సబ్స్క్రైబ్ అనేది ఇలాంటి వీడియోస్ మేము పెట్టినప్పుడు మీకు త్వరగా వచ్చి మీరు రీచ్ అయిన తర్వాత మీరు చూసి అది కావాలనుకుంటే మీరు అది త్వరగా చూస్తేనే అది ఉంటుందండి. ఎప్పుడో చూసి మాకు కావాలంటే ఉండదు. సో దానికోసం చెప్తున్నాము అంతే అండి. ఇది ఒక ల్యాండ్ వీడియో కాదండి, ఇలాంటి మంచి మంచి హౌసెస్ కూడా మేము చూపిస్తుంటాము. సో నెక్స్ట్ హౌస్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అండ్ ఒకవేళ హౌస్ కాకపోతే ల్యాండ్ వీడియోలోనే కలుసుకుందాము. సో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అండ్ తక్కువ బడ్జెట్ లో మంచి మంచి హౌసెస్ కానీ ల్యాండ్స్ కానీ కావాలంటే మా ఛానల్ మీరు ఫాలో అవ్వండి. లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ లో ఎవరైనా తీసుకోవాలి, ఏదైనా ల్యాండ్స్ కానీ హౌసెస్ కానీ తీసుకోవాలి అనుకుంటుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ ఒకవేళ మీ హౌస్ కానీ ల్యాండ్స్ కానీ ఏమైనా సేల్ చేయాలనుకుంటే దానిలో కూడా కాంటాక్ట్ చేయండి. మేము 0% అనమాట. మేము ఎటువంటి 1 రూపీ కూడా కమిషన్ తీసుకోకుండా మీకు వీడియో అనేది షూట్ చేసి పెడతామండి. So house or land sale అయిన తర్వాత మీకు కమిషన్ అనేది మేము మాట్లాడతాం తర్వాత. ఫస్ట్ మాత్రం మీకు వీడియో రికార్డ్ చేసి మా ఛానల్ అప్లోడ్ చేయడానికి ఎటువంటి 1 రూపీ కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు. సో ఫ్రీగా అయితే మేమైతే చేసి పెడతాము. సో మైండ్ లో పెట్టుకోండి. ఓకే, సో ఇంకా వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అది హౌస్ వీడియో కానీ ల్యాండ్ వీడియో కానీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. And bye.